హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఒక beautiful short and Dasara Diwali offers తో మీ ముందుకైతే వచ్చానండి. సో ప్రెసెంట్ అయితే మనకి షూట్ అనేది స్వర్ణ కంచి కొత్తపేట బ్రాంచ్ లో అయితే నేను రన్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే కొన్ని కలెక్షన్స్ షార్ట్లు అయితే షేర్ చేస్తానండి. అలాంగ్ విత్ కలెక్షన్స్ కొన్ని Dasara Diwali Offers కూడా షేర్ చేస్తున్నాను. ఆఫర్స్ వినగానే నాకే చాలా హ్యాపీ అనిపించిందండి. అసలు మన వ్యూయర్స్ ఆఫర్స్ వింటే ఖచ్చితంగా స్టోర్ విజిట్ అయితే చేస్తారు. సో కొన్ని కలెక్షన్స్ ముందు చూపిస్తాను, తర్వాత ఆఫర్స్ చెప్తానండి. సో మనకి Lightweight లో నక్షి ప్యాటర్న్ లో హారాలు అడిగారండి. ఒకసారి ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇవన్నీ కూడా Lightweight లోనే వస్తున్నాయి. చూడడానికి అయితే హెవీగా కనిపిస్తున్నాయి. అండ్ వితౌట్ గాడ్ ఐడియల్ అయితే వస్తుంది. మనం రీసెంట్ గా పెట్టిన వీడియోస్ లో కొంతమంది అడిగారండి, అమ్మవారి ప్యాటర్న్ లేకుండా మాకు Lightweight లో హారం చూపించండి అని చెప్పి. అలా ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. అది కూడా ఫాస్ట్ గా సోల్డ్ అవుట్ అవుతాయి. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో అయితే ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఈవెన్ ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. వీడియో కాల్ సపోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అమ్మవారి కాన్సెప్ట్ లోనే హెవీగా కనిపించే మోడల్లో డిజైన్ చేసిన ప్యాటర్న్ అండి. చాలా బాగుందండి. ఇవి ఇలా చూసే కన్నా ఒకసారి నేను వేసుకున్నాను చూడండి హారం. ఇలా మీరు శారీస్ మీదకి ట్రై చేస్తే మాత్రం చాలా గ్రాండ్ అపీరియన్స్ అయితే ఉంటుంది. అండ్ రామ్ పరివార్ స్టైల్లో ఎవరైనా హారం చూస్తున్నారు అనుకుంటే ఇది ఒక హాట్ కేక్ పీస్ అండి. చాలా బాగుంది. I catchy look అండి. ఈ రోజు వీడియోలో నేను ఏవైతే హారాలు చూసానో ఇది చూడగానే అనుకున్నాను చాలా హెవీ అపీరియన్స్ అయితే ఉంది అని చెప్పేసి. ఇన్ కేస్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఇలాంటివి కూడా ప్లాన్ చేసుకోండి. అండ్ చాలా మంది ఏంటి అంటే ఎల్లో గోల్డ్ పాలిష్ లో హారాలు అడిగారండి. ఒకసారి ఈ మోడల్ చూడండి. ఎల్లో గోల్డ్ పాలిష్ లో వితౌట్ గాడ్ ఐడిల్ అయితే వస్తుంది. అండ్ కంప్లీట్ ప్లెయిన్ లుక్ లో కాసుల హారం కావాలి, వితౌట్ లాకెట్ అడిగారు. సో ఇవన్నీ గోల్డ్ సేవింగ్ పర్పస్ కి కూడా బాగా యూజ్ అవుతాయండి ప్రెసెంట్ ఉన్న గోల్డ్ రేట్ కి. సో ఇంతకీ Dasara Diwali Offers వచ్చేసరికి మీరు ఎన్ని గ్రామ్స్ గోల్డ్ పర్చేస్ చేస్తే అన్ని గ్రామ్స్ సిల్వర్ అనేది ఫ్రీగా అయితే ఇస్తున్నారు. ఇది ఆఫర్ నెంబర్ వన్ అండి. సో మినిమం పర్చేస్ అయితే ఫైవ్ గ్రామ్స్ అనేది చెయ్యాలి. అండ్ ఆఫర్ నెంబర్ టూ వచ్చేసరికి పర్ తులాకి థౌజండ్ రూపీస్ అనేది లెస్ చేస్తున్నారండి. అంటే పర్ గ్రామ్కి మీకు హండ్రెడ్ రూపీస్ అనేది లెస్ చేస్తున్నారు. మినిమం పర్చేస్ అయితే టెన్ గ్రామ్స్ అయితే చేయాలి. ఇది ఆఫర్ నెంబర్ టూ అండి. అండ్ ఆఫర్ నెంబర్ త్రీ వచ్చేసరికి, సో ముందు ఐటమ్ చూడండి. ఈ ఐటమ్ కూడా చాలా బాగుందండి. సో ఇలా త్రీ లైన్ ప్యాటర్న్ లో స్టెప్ చైన్ కాంబినేషన్ లో కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ డిజైన్ కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు సిల్వర్ షాపింగ్ ఉంది అనుకుంటే, మీరు ఒకవేళ five hundred grams above purchase చేద్దాము అనుకుంటే ఈ ఆఫర్ అనేది మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. So five hundred grams above కనుక మీరు సిల్వర్ షాపింగ్ చేస్తే మీకు గోల్డ్ కాయిన్స్ అనేవి ఫ్రీగా అయితే ఇస్తున్నారు. సో ఈ ఆఫర్ ని ఇన్- ఈ ఇప్పుడు రానున్న వెడ్డింగ్ సీజన్ కి సిల్వర్ షాపింగ్ చేసే వాళ్ళకి కూడా యూటిలైజ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఆఫర్ నెంబర్ ఫోర్ వచ్చేసరికి గోల్డెన్ ట్రీ స్కీమ్ అండి. సో మినిమం మీరు ఈ స్కీమ్ లో జాయిన్ అవ్వాలి అనుకుంటే థౌసండ్ రూపీస్ మినిమం అండి. So in case thousand rupees పెట్టి మీరు జాయిన్ అయితే ఒక కూపన్ అనేది ఇస్తారు. ఇన్ కేస్ టెన్ థౌసండ్ అనుకోండి, టెన్ కూపన్స్ అనేవి ఇస్తారు. సో మనకి ధన్తెరస్ రోజున లక్కీ డ్రా అనేది చేస్తున్నారండి. ఆ రోజు ఈవినింగ్ లక్కీ డ్రా అయితే ఉంటుంది.